నమస్కారం. ఈరోజు మనం కొన్ని బహుళైచ్ఛిక ప్రశ్నలు కర్బన సమ్మేళనముకు సంబంధించి విందాం. కార్బన్ ఉన్నప్పటికీ కింది వాటిలో కర్బన రసాయన సమ్మేళనం కానిది ఏది? Options A carbon dioxide, carbon monoxide, carbonate మరియు బైకార్బోనేట్. ఆప్షన్ డి పైవన్నీ. జవాబు డి కార్బన్ ఉన్నప్పటికీ carbon dioxide, carbon monoxide, carbonate, bicarbonate ఇవి కర్బన రసాయన సమ్మేళనం కానివి. గాలిలో నెమ్మదిగా ఆవిరయ్యే గుణం దేనికి ఉంది? బెంజీన్, కార్బన్ టెట్ carbon trichloride, naphthalene, paraffin నూనె. జవాబు సి నాప్థలిన్. గాలిలో నెమ్మదిగా ఆవిరయ్యే గుణం నాప్థలిన్కు ఉంది. గ్యాస్ వెల్డింగుల్లో ఆక్సిజన్తో పాటు ఉపయోగించే మరొక వాయువు ఏది? Options ethylene, acetylene, methane, L P G. జవాబు బి ఎసిటలిన్. గ్యాస్ వెల్డింగుల్లో ఆక్సిజన్తో పాటు ఉపయోగించే మరి ఒక వాయువు ఎసిటలిన్. బెంజీన్, నాప్థలిన్లు ఏ తరగతికి చెందుతాయి? ఆప్షన్స్ ఆల్కేన్లు, ఆల్కీన్లు, ఆల్కైన్లు, ఏరోమాటిక్ సమ్మేళనాలు. జవాబు డి బెంజిన్, నాప్థలిన్లు ఏరోమాటిక్ సమ్మేళనాలకు చెందుతాయి. ఆల్కహాల్లో కార్బన్ హైడ్రోజన్తో పాటు ఉండే మరొక మూలకం ఏది? నైట్రోజన్, సల్ఫర్, ఆక్సిజన్, క్లోరిన్. జవాబు సి ఆల్కహాల్లో కార్బన్ హైడ్రోజన్తో పాటు ఉండే ఇతర మూలకం ఆక్సిజన్. ప్రయోగశాలలో మొదట తయారు చేసిన కర్బన సమ్మేళనం ఏది? Aspirin, urea, benzene, naphthalene. జవాబు బి యూరియా. ప్రయోగశాలలో మొదట తయారు చేసిన కర్బన సమ్మేళనం యూరియా. కింది వాటిలో ఎక్కువ ప్రమాదకరమైనవి ఏవి? ఆప్షన్స్ ఆల్కేన్లు, ఆల్కీన్లు, ఆల్కైన్లు, ఏరోమాటిక్ సమ్మేళనాలు. జవాబు డి ఎక్కువ ప్రమాదకరమైనవి ఏరోమాటిక్ సమ్మేళనం. కేవలం కార్బన్ హైడ్రోజన్ మాత్రమే ఉన్న కర్బన సమ్మేళనాలను ఏమంటారు? ఆప్షన్ ఆల్కహాల్, కార్బోహైడ్రేట్లు, హైడ్రోకార్బన్లు, అమైనో ఆమ్లాలు. జవాబు సి కేవలం కార్బన్, హైడ్రోజన్ మాత్రమే ఉన్న కర్బన సమ్మేళనాలను హైడ్రోకార్బన్లు అంటారు. సహజ రబ్బర్ దేని polymer? Option chloroprene, isoprene, neoprene, methyl chloride. జవాబు బి సహజ రబ్బర్ అని ఐసోప్రిన్ రబ్బర్ ఐసోప్రిన్ పాలిమర్. శరీరాన్ని మృదువుగా ఉంచే సబ్బుల తయారీలో వాడే రసాయనం? Options ethylene glycol, ethyl alcohol, methyl alcohol, glycerol. జవాబు డి గ్లిజరాల్. ఐస్ క్రీముల్లో వాడే వెనిల్లా ఫ్లేవర్లో ఉండే రసాయనం? Options A caffeine, B saccharin, C coumarin, D lactose. జవాబు సి కుమరిన్. ఇది ఐస్ క్రీముల్లో వాడే వెనిల్లా ఫ్లేవర్లో ఉండే రసాయనం. మెడికల్ కళాశాలల్లో మృత కళేబరాలు భద్రపరిచే రసాయనం? Options A vinegar, formalin, lactic ఆమ్లము, సిట్రిక్ ఆమ్లము. జవాబు బి ఫార్మాలిన్. ఇది మెడికల్ కళాశాలల్లో మృత కళేబరాలు భద్రపరిచే రసాయనం. మీథేన్, ఈథేన్, ప్రొపేన్, బ్యూటేన్ వంటి హైడ్రోకార్బన్లు ఏ తరగతికి చెందుతాయి? ఆల్కేలు, ఆల్కీన్లు, ఆల్కైన్లు, ఏరోమాటిక్ సమ్మేళనాలు. జవాబు A methane, ethane, propane, butane వంటి హైడ్రోకార్బన్లు ఆల్కేల్ తరగతికి చెందుతాయి. కింది వాటిలో కాయలను త్వరగా పక్వం చెందించడానికి పనికొచ్చే వాయువులు? ఆప్షన్స్ ఇథిలీన్, ఎసిటలిన్, ఇథిలీన్ మరియు ఎసిటలిన్. ఇందులో ఏదీ కాదు. జవాబు సి ఏ మరియు బి. ఇథిలీన్, ఎసిటలిన్ కాయలను త్వరగా పక్వం చెందించడానికి పనికి వచ్చే వాయువులు. కార్బన్ అసంఖ్యాకంగా సమ్మేళనాలు ఏర్పరచడానికి కారణమైన ధర్మం? ఆప్షన్స్ రూపాంతరత, క్యాటినేషన్, జడ ఎలక్ట్రానిక్ జంట ప్రభావం, ఏది కాదు. జవాబు బి కాటనేషన్. కార్బన్ అసంఖ్యాకంగా సమ్మేళనాలు ఏర్పరచడానికి కారణమైన ధర్మం కాటనేషన్. ఆల్కహాల్ శాతం తక్కువ ఉండే పానీయం? బీరు, వోడ్కా, వైన్, జిన్. జవాబు ఏ బీరు. ఇందులో ఆల్కహాల్ శాతం తక్కువ ఉంటుంది. అమైనో ఆమ్లాలు కలిసి ప్రోటీన్లు ఏర్పరిచే ప్రక్రియలో ఏర్పడే బంధం? Options A protein, B hydrogen, C peptide, D లోహబంధం. జవాబు సి పెప్టైడ్. పెప్టైడ్లు అమైనో ఆమ్లాలు కలిసి ప్రోటీన్లు ఏర్పరిచే ప్రక్రియలో ఏర్పడే బంధం పెప్టైడ్.
నూనె అంటని కృత్రిమ రబ్బరు పేరు? Isoprene, neoprene, P V C, nylon. జవాబు బి నియోప్రీన్. నూనె అంటని కృత్రిమ రబ్బరు. ఎర్రగా కాల్చిన ఇనుప లేదా రాగి గొట్టము ద్వారా ఎసటిలిన్ను పంపిస్తే వచ్చే పదార్థం? Benzene, toluene, carbon tetrachloride, ethylene. జవాబు ఏ బెంజిన్. ఎర్రగా కాల్చిన ఇనుప లేదా రాగి గొట్టము ద్వారా ఎసలిన్ ఎసిటలిన్ను పంపిస్తే వచ్చే పదార్థం బెంజిన్. ఎర్రచీమలు కుడితే చీమ చీమ అనటానికి గల కారణం? రక్తం కారటం, ఆల్కహాల్ శరీరంలోకి చేరటం, ఫార్మిక్ ఆమ్లం శరీరంలోకి ఇంజెక్ట్ కావటం, పెద్ద గాయం ఏర్పడటం. జవాబు సి ఫార్మిక్ ఆమ్లం శరీరంలోకి ఇంజెక్ట్ కావటం వలన మనకు ఎర్రచీమలు కుట్టినప్పుడు చిమచిమ అనడానికి కారణమవుతుంది. ఇథైల్ ఆల్కహాల్ బ్యూటిరిక్ ఆమ్లం కలిస్తే వచ్చే ఫ్లేవర్ ఏది? యాపిల్, పైనాపిల్, మ్యాంగో, జామ. జవాబు B pineapple. Ethyl alcohol butyric ఆమ్లం కలిస్తే వచ్చే ఫ్లేవర్ పైనాపిల్.